టేస్టీ టేస్టీగా కరెక్ట్ కొలతలతో ఇంట్లోనే మటన్ నిలువ పచ్చడి ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. మటన్ బోన్లెస్ తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ క్వాంటిటీ తీసుకున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. దీన్ని డైరెక్ట్ గా కుక్కర్ లో వేసుకొని ఇందులో వచ్చే వాటర్ తోనే మటన్ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ లో ఒక 2 విజిల్స్ ఉడికించుకుంటే మటన్ మంచిగా కుక్ అయిపోతుంది. ఇందులో వాటర్ ఫామ్ అయి ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ పాన్ లోకి పావు కేజీ ఆయిల్ వరకు యాడ్ చేసుకోవాలి. మటన్ ఆల్రెడీ 70% ఉడుకుండాలన్నమాట. మటన్ రెడ్ గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, క్రిస్పీగా అవ్వాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాము అనగా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, 3 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను ఇప్పుడు వాడుతున్న కారం వచ్చేసి సైలస్ కిచెన్ వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. ఆర్టిఫిషియల్ కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఏమి ఉండవన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు మిరపకాయలు తీసుకొని కారం పట్టించే టైం ఎవరికి ఉండట్లేదు కాబట్టి ఇంట్లోనే చేసినట్టుగా కారం ఉండాలంటే సైలస్ కిచెన్ వెబ్సైట్ లో తీసుకోండి. వాళ్ళ నంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. బయట మార్కెట్లో ఎక్కడ ఇంత స్వచ్ఛమైన కారం అయితే మనకు దొరకదు. 2 నిమిషాలు బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. కంప్లీట్ గా చల్లారిపోయిన తర్వాత నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. 1 డే తర్వాత చెక్ చేసుకుంటే ఆయిల్ పైకి తేలి ఉప్పు కారం అన్ని కూడా బాగా పట్టి ఉంటాయి అనమాట ముక్కకి. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే సూపర్ గా ఉంటుంది. 2 మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చు.